ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. కేంద్ర ఉక్కుశాఖ మంత్రి కుమారస్వామి, సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పరిశీలించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట పెట్టుబడి ప్రోత్సాహక బోర్డు ఎస్ఐపీబీ ఈరోజు సమావేశమైంది. వాట్సాప్ ద్వారా పౌరసేవలు అందించే విధానాన్ని రాష్ట IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు ప్రారంభించారు. రాష్టంలో అర్ధరాతి పన్నెండు గంటల వరకు హోటళ్లు తెరిచి ఉంచేందుకు త్వరలో మార్గదర్శకాలు విడుదల చేస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో పదెకరాల్లో భారీ చేనేత కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నట్లు చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత వెల్లడించారు. వార్తల వివరాలు. కేంద్ర ఉక్కుశాఖ మంత్రి కుమారస్వామి, సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కొద్దిసేపటి క్రితం పరిశీలించారు. స్టీల్ ప్లాంటుకు ఇటీవల కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ప్యాకేజీ ప్రకటించిన తర్వాత తొలిసారిగా ఈరోజు కేంద్ర మంత్రులు పర్యటించారు. ఇందులో భాగంగా ఉక్కు కర్మాగారం యాజమాన్యం, ఉద్యోగులు, కార్మికులతో సమావేశమై ఉక్కు పరిశ్రమ స్థితిగతులు, ఇతర అంశాలపై సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట పెట్టుబడి ప్రోత్సాహక బోర్డు ఎస్ఐపీబీ ఈరోజు సమావేశమైంది. అమరావతిలోని రాష్ట సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో దాదాపు ఇరవై వేల ఉద్యోగాలు కల్పించే నలభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల పెట్టుబడులపైన ఈ సమావేశంలో చర్చించనుంది. అలాగే పదిహేను ప్రాజెక్టులకు సంబంధించిన పెట్టుబడులకు ఆమోదం తెలుపుతూ నిర్ణయం తీసుకునే అవకాశముందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. వాట్సాప్ ద్వారా పౌరసేవలను ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకొస్తున్నామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో వాట్సాప్ పరిపాలనా సేవలను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
క్లియర్గా సర్టిఫికేట్ పైన ఉండాల్సిన పేరేంటి, వివరాలేంటి వెబ్సైట్ పైన కనపడుతుంది. సో ఎవరు ఫేక్ సర్టిఫికేట్లు జనరేట్ చేసేదానికి అవకాశం ఉండదు. అది బ్లాక్ చైన్ మీద కూడా తీసుకురావాలని మేము నిర్ణయం తీసుకున్నాం. అది కూడా త్వరలో రిలీజ్ చేస్తాం. సో ఇప్పుడు మీరు చూస్తే ఈ సర్వీసెస్ అన్ని ఒక పక్కన రెవెన్యూ సర్వీసెస్, రెండో పక్కన మున్సిపల్ సర్వీసెస్, మూడోది ఎండోమెంట్. దేవాలయాల్లో కూడా టీటీడీ మినహా అన్ని దేవాలయాలు వచ్చినాయి.
రహదారి నియమాలను పాటించడం ద్వారా ప్రమాదాల నివారణ సాధ్యమవుతుందని రాయలసీమ ప్రాంత రవాణా శాఖ కమిషనర్ బి శ్రీ కృష్ణవేణి తెలిపారు. తిరుపతిలో జరిగిన రహదారి భద్రతా ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఆమె ఈరోజు పాతికేయులతో మాట్లాడుతూ యువత భద్రతా నియమాలను పాటించాలని అన్నారు. రోడ్డు ప్రమాదాలను నియంత్రించేందుకు వాహనదారులకు పూర్తిస్థాయిలో అవగాహన కలుగజేస్తున్నామని తెలియజేస్తూ,
అంటే ప్రివెన్షన్ ఆఫ్ యాక్సిడెంట్స్ పైన మేము రోడ్ సేఫ్టీ అవేర్నెస్ చేస్తాము. క్యూరబుల్ ఆస్పెక్ట్స్ పైన మనకి ఏంటంటే ట్రామా కేర్ రీసెర్చ్ సెంటర్స్ ఇవన్నీ రావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ట్రామా కేర్ యూనిట్స్ ని బాగా ప్రోత్సహిస్తున్నాయి. భద్రతా నియమాలు జాగ్రత్తగా పాటిస్తే యాక్సిడెంట్స్ నివారించగలుగుతాయి. మరి ఇందులో అంతర్భాగంగా మేమేంటంటే కాలేజెస్ లో గానీ స్కూల్స్ లో గానీ పేరెంట్స్ కమిటీ దీన్ని బాగా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. మైనర్ డ్రైవింగ్ వల్ల, triple riding, four members driving వల్ల మనకు అనేకమైన యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఈ లైఫ్ యొక్క జర్నీని మనం అత్యంత సమర్థవంతంగా నిర్వహించాలని ఈ రహదారి భద్రతా వారోత్సవాలు గాని మాసోత్సవాలు గాని మనకి.
రాష్ట్రంలో అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు హోటళ్లు తెరిచి ఉండేందుకు అవకాశం కల్పిస్తామని, త్వరలో మార్గదర్శకాలు విడుదల చేస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. కాకినాడలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ కార్యనిర్వాహక కమిటీ సమావేశంలో మంత్రి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యాటక అభివృద్దికి హోటళ్ల రంగాన్ని ప్రోత్సహించేలా ప్రభుత్వం చర్యలు చేపడుతోందని తెలిపారు. ఈ రంగానికి పరిశ్రమ హోదా కల్పించామని, హోటళ్లకు విద్యుత్, ఇతర రాయితీలిచ్చి ప్రోత్సహిస్తామని మంత్రి వివరించారు. చేనేత కార్మికుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆ శాఖ మంత్రి ఎస్ సవిత వెల్లడించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో పది ఎకరాల్లో భారీ చేనేత కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ఆమె వెల్లడించారు. చేనేత కేంద్రాన్ని ఏర్పాటు చేసే స్థలాన్ని మంత్రి నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేత కార్మికులకు సంవత్సరం పొడవునా ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో రాష్ట ప్రభుత్వం ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయనుందని తెలియజేశారు. నేత కార్మికులకు ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు దేశంలోని పలు నగరాల్లో చేనేత బజార్లు ఏర్పాటు చేశామని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జాతిపిత మహాత్మాగాంధీ డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా ఢిల్లీలోని రాజ్ఘాట్లో మహాత్మాగాంధీ సమాధి వద్ద రాష్టపతి ద్రౌపది ముర్ము ఈరోజు నివాళులర్పించారు. ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, పలువురు మంత్రులు కూడా రాజ్ఘాట్లో మహాత్మాగాంధీ సమాధి వద్ద నివాళులర్పించారు. అనంతరం సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. మహాత్మాగాంధీ జీవితం నేటికీ స్ఫూర్తిదాయకమని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. మహాత్మాగాంధీ వర్ధంతిని పురస్కరించుకుని ఈరోజు ఒంగోలులో ఆయన విగ్రహానికి మంత్రి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పాతికేయులతో మాట్లాడుతూ,
ఆ మహనీయుని యొక్క త్యాగాల్ని అహింసావాదంతో ముందు చేసిన విషయాన్ని మరొకసారి మనం గుర్తు చేసుకుంటూ ఆ మహనీయునికి నివాళులు అర్పిస్తున్నాం. సర్టిఫికేట్స్ ఏదైనా కావాలన్నా, అప్లికేషన్ కావాలన్నా వాట్సాప్ ద్వారా అప్లై చేసుకుని కావాల్సినటువంటి పత్రాలు అవి పొందే విధంగా, తర్వాత పేపర్లెస్ గవర్నెన్స్ వచ్చాం. ఆ తర్వాత వచ్చాక ఈ గవర్నెన్స్ లో పోయాం. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ మనకి ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి నుంచే ముఖ్యమంత్రి గారు ఇష్యూ పెట్టడం జరిగింది. చాలా సౌలభ్యంగా ఉంటుంది అనేది మేము విశ్వసిస్తా ఉన్నాం.
యువతకు ఉద్యోగ, ఉపాధి కల్పనపై రాష్ట ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో పాతికేయులతో ఆయన నిన్న మాట్లాడుతూ రాష్ట్రాభివృద్ది కోసం గత ఏడు నెలల్లో ఆరు పాయింట్ మూడు మూడు లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడులకు సంబంధించి వివిధ సంస్థలతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు తెలిపారు. వీటి ద్వారా పెద్ద ఎత్తున యువతకు ఉపాధి అవకాశాలు లభించనున్నాయని మంత్రి తెలియజేస్తూ,
యాభై వేల టన్నులు ధాన్యాన్ని కొనటమే కాకుండా రైతుల డిమాండ్ మేరకు ఏడు వేల టన్నులు అదనంగా కేటాయించాం. దాదాపు ముప్పై లక్షల టన్నులు పైబడి ధాన్యాన్ని కొని ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు చెల్లించిన ఘనత కూటమి ప్రభుత్వం చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి తీసుకొచ్చి పోలవరం ప్రాజెక్టు పూర్తి అవుతుందనే నమ్మకాన్ని రైతులకు కలిగించింది కూటమి ప్రభుత్వం చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఇవన్నీ కలిపి ఆరు పాయింట్ మూడు మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం చెప్పేసి మనం చేస్తా ఉన్నాను.
ఇంటర్మీడియట్ విద్యలో ప్రతిపాదిత సంస్కరణలపై వచ్చిన సూచనల మేరకు వచ్చే ఏడాది నుంచి ప్రథమ సంవత్సరం విద్యార్థులకు పరీక్షలను యథాతథంగా నిర్వహించనున్నామని ఇంటర్మీడియట్ విద్యామండలి ప్రకటించింది. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. జాతీయ విద్యా పరిశోధనా శిక్షణా మండలి ఎన్సీఈఆర్టీ పాఠ్యాంశాల అమలు, పరీక్షల నిర్వహణ, అంతర్గత మార్కుల విధానం వంటి పలు ప్రతిపాదనలపై ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు విద్యామండలి సలహాలు, సూచనలు స్వీకరించింది. సైబర్ నేరాలను కట్టడి చేసేందుకు ప్రజలకు అవగాహన కలుగజేస్తున్నామని రాష్ట డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేట పోలీస్ కార్యాలయంలో నూతనంగా ఏర్పాటు చేసిన డాగ్ స్క్వాడ్ పెరేడ్ మైదానాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. అనంతరం డీజీపీ పాతికేయులతో మాట్లాడుతూ,
చాలా మంది అమాయకులకి ఫోన్ చేసి మీకు ఏదో పార్సిల్ స్టక్ అయిపోయింది బాంబేలోనో ఇంకేదో అని చెప్పడం, వెనకాల ఉన్న క్రైమ్ బ్రాంచ్ బ్యాక్ డ్రాప్ లో చూపించడం, వీడియో కాల్స్ చేయడం. మరి పల్నాడు జిల్లా తీసుకున్నట్లయితే అన్నిటితో పాటు కన్వెన్షనల్ క్రైమ్ మన భాషలో చెప్పండి యథావిధిగా జరిగిపోతాం. ఇట్లన్నింటినీ మనం డిటెక్ట్ చేయడానికి వాళ్ళకి కావాల్సింది మనకి నేను చెప్పిన ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, లేకపోతే డ్రోన్స్ వాడుకోవడం వల్ల కావచ్చు, సీసీటీవీ కెమెరాలు కావచ్చు, బాడీ వార్న్ కెమెరాస్ కావచ్చు, శాంతి భద్రతల విషయంలో కానీ కంట్రోల్ చేయడానికి టెక్నాలజీ మంచిగా లివరేజ్ చేసినట్లయితే మనకి సత్ఫలితాలు వస్తాయి, both quickly and the right results that we get.
Andhra Pradesh నూతన డీజీపీగా హరేష్ కుమార్ గుప్తా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ ఐపీఎస్ అధికారి అయిన ఆయన ప్రస్తుతం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డైరెక్టర్ జనరల్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుత డీజీపీ ద్వారకా తిరుమలరావు రేపు పదవీ విరమణ చేయనందున ఆయన స్థానంలో హరీష్ కుమార్ గుప్తాకు పోలీసు దళాల అధిపతిగా రాష్ట ప్రభుత్వం పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. వికసిత్ భారత్లో ఆంధ్రప్రదేశ్ను భాగస్వామ్యం చేసేందుకు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంటును రాష్ట ప్రభుత్వం రూపొందించిందని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ నేతృత్వంలో ఢిల్లీలో జరిగిన రాష్ట్రాల కార్మిక శాఖ మంత్రుల సమావేశంలో నిన్న ఆయన పాల్గొని ప్రసంగించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కేంద్ర ఉక్కుశాఖ మంత్రి కుమారస్వామి, సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పరిశీలించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట పెట్టుబడి ప్రోత్సాహక బోర్డు ఎస్ఐపిబి ఈరోజు సమావేశమైంది. వాట్సాప్ ద్వారా పౌరసేవలు అందించే విధానాన్ని రాష్ట IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు ప్రారంభించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.